ఉండాలి. శత్రువులు సైతం ప్రేమించాలండి, కానీ లోకానుసారంగా నడుచుకోకూడదు. ఎందుకంటే దేవుడు యాకోబు పత్రిక నాలుగు నాలుగులో ఒక మాట అంటాడు, లోకానుసారంగా నడుచుకునే వ్యక్తి నాకు శత్రువు అవుతాడు. మరి నువ్వు నేను ఈరోజు లోకానుసారంగా నడుచుకున్నావా లేదా? సినిమాలు చూస్తున్నావా లేదా? ఇది లోకానుసారమా కాదా? ముసలి ముచ్చట్లు పెట్టుకున్నావా లేదా? ఇది లోకానుసారం కాదా? ఇవన్నీ లోకానుసారులు చేసే పని అండి. ఈ లోకానుసారులు పని చేసినప్పుడు దేవుడు నిన్ను నన్ను శత్రువుగా భావిస్తాడు. మనం దేవుని దగ్గర ప్రేమ కోరుకుంటే నువ్వు నేను శత్రువు అవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి శత్రువు అవ్వకూడదంటే ముసలి ముచ్చట్లు ఆపేయాలి, లోకానుసారంగా నడుచుకోకూడదు, అపవిత్రమైన మాటలు మాట్లాడకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు. ఇవన్నీ చేస్తే దేవుడికి నువ్వు శత్రువు అయిపోతావు. నువ్వే డిసైడ్ చేసుకో, మనం దేవుడికి శత్రువుగా ఉన్నామా స్నేహితుడిగా ఉన్నామా? అబ్రహాము స్నేహితుడిగా ఉన్నాడండి. స్నేహితుడిగా ఉండబట్టే అతను మాట్లాడే మాట కోసం ఎదురు చూసేవాడు, దేవుడు ఎదురు చూసేవాడండి. ఎందుకంటే కేవలం మనిషి కనపడలా, స్వరం వినే వెళ్ళిపోయాడు. ఈరోజు మనం స్వరం విన్నా కానీ లేకపోతే గుర్తుపెట్టుకోండి, దేవుడి స్వరం విన్నప్పుడు మనం ఖచ్చితంగా దేవా నీ స్వరాన్ని నాకు వినబడేలా చెయ్యయ్యా, ఎప్పుడు నీతో అంటి పెట్టుకొని జీవిస్తానయ్యా, శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా బాధలు వచ్చినా ఆఖరికి చనిపోయే సిచ్యువేషన్ నిన్ను మాత్రం వదిలిపెట్టానయ్యా అని మనం ప్రార్థించే వారముగా ఉన్నప్పుడు ఆ సమరయుడు మనతో పాటు వస్తాడు. మనం దేవుణ్ణి స్వీకరించే వారముగా ఉండాలి. సమరయుడు మనకు మంచి పాఠం నేర్పిస్తున్నాడు లేదా? ఇప్పుడు ద్రాక్షవల్లి ఉంది, తీగ ఉందండి. ద్రాక్షవల్లిని నువ్వు కొయ్యాలంటే తీగ పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ తీగ అనేది ద్రాక్షవల్లిని పట్టుకున్నప్పుడే కదా ఆ ద్రాక్షవల్లి ఫలించేది. ఈ ద్రాక్షవల్లి దేవుడికి సదృశ్యం. మరి నువ్వు దేవుడిని పట్టుకున్నప్పుడేగా నువ్వు గట్టిగా ఉండగలిగేది. నువ్వు ఎప్పుడైతే దేవుడిని వదిలేసావో ఆ తీగలు ఎండిపోతాయి, ఎండిపోయి మనుషుల చేత కాల్చివేయబడతాయి. మరి నువ్వు దేవుడిని పట్టుకోకపోతే అగ్నిలో కాల్చివేయబడతావా లేదా? మరి కాల్చివేయబడకుండా ఉండాలంటే ద్రాక్షవల్లికి మనం అంటు కట్టుకొని ఉండాలి. ఆ ద్రాక్షవల్లి దేవుడికి సదృశ్యం అండి, ఆ తీగ మనకు సదృశ్యం. మనం ఈరోజు మరి తండ్రిని మనం హత్తుకునే వారంగా ఉంటామా లేదా? యోహాను భక్తుడిని ఒక మాట అంటాడు, ఏమని? నా రొమ్ముని ఆనుకొని ఉన్నాను. అందుకే దేవుడు ప్రకటన గ్రంథం రాసేంత గొప్ప ధన్యత.